ఓ ఇద్దరు పోటీ పడ్డారు. ఒక ఒక ఆయన అంబానీ, ఇంకొక ఆయన ఆదాని. అయితే దీనికోసం అకుంఠిత దీక్షతో పోరాడినటువంటి ఒక సమాజం ఉంది. వారి నిర్ణయం ఏమిటంటే, భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడు రామ మందిర నిర్మాణానికి పాత్రుడు కా కావాలి, రాముడి యొక్క ఆశీస్సులు పొందాలి అనేటువంటి కోరిక ప్రతిఫలాన్ని ఇవ్వాలి అనేటువంటి ఒక తీర్మానం చేసి మనలాంటి వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేశారు. అదేవిధంగా అంత పెద్ద ఎత్తున కాకపోయినా ఈ దేవాలయంలో జరపబడేటువంటి ప్రతి కార్యక్రమంలో మీలాంటి భక్తుల యొక్క పాత్ర ఇక్కడ ఉండాలని ఒక సదుద్దేశంతో మా కమిటీ వారు, అలాగే ఈ ఆలయాన్ని వారి యొక్క పాలనలో ఉన్నటువంటి విశాఖ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, అలాగే ఉత్తర పీఠాధిపతులు శ్రీ శ్రీ స్వాత్మానందేంద్ర సరస్వతి మహాస్వామి.